తెల్ల జిల్లేడు గణపతిని పూజిస్తే ఏ ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు గణపతిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు చేకూరుతాయి. ఇంట్లో సుఖశాంతులు కలుగుతాయి. తెల్ల జిల్లేడు గణపతిని పూజించడం వల్ల ఏ పని మొదలుపెట్టినా ఎదురయ్యే అడ్డంకులు తొలగిస్తాడు. తెల్ల జిల్లేడు వేరుతో చేసిన గణపతి విగ్రహాన్ని పూజించడం వలన ఆయు ఆరోగ్యాలు, దీర్ఘాయువు కలుగుతాయి. తెల్ల జిల్లేడు గణపతిని పూజించడం వల్ల ఇంట్లో శ్రేయస్సు, శాంతి కలుగుతాయి. ప్రత్యేకంగా మనశ్శాంతి కావాలనుకునేవారు తెల్ల జిల్లేడు గణపతిని పూజించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. పిల్లలు తెల్ల జిల్లేడు గణపతిని పూజించడం వల్ల మెమరీ పవర్ పెరిగి విద్యలో రాణించగలుగుతారు. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.